మధు విషయంలో మ్యాడీ చేసేటివన్నీ తన మీద ఇష్టంతో ప్రేమతో చేస్తున్నాడు అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది చిన్ని. ఎందుకంటే కాలేజ్లో తనని ఒక ఆకతాయి బాగా ఏడిపిస్తూ ఉంటాడు. తన చున్నీ తీసేసుకొని అందరిలో చాలా వరకు చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. అయితే ఆ విషయం తన ఫ్రెండ్ ద్వారా మహీకి తెలుస్తుంది. మహి మధుని వెంట పెట్టుకొని వాడు ముక్కు పగలగొట్టి ఇక అందులోనూ అంతటితో ఆగకుండా ఇక మధుతో కూడా కొట్టేశాడు అనమాట. ఆడవాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు కొడితే నీకు ఎలా ఉంటుందో తెలిసేలా చేస్తాను అని చెప్పని మధుతోనే కొట్టిస్తాడు. ఇంకొకసారి అమ్మాయి జోలికి వెళ్ళాలన్నా కూడా నీకు భయం మొదలవ్వాలి అని. అయితే ఇంకేంటి, మ్యాడీ అండ చూసుకుంది కాబట్టి తనకంటూ ఒక సపోర్ట్ ఉన్నాడు కాబట్టి ఇక మామూలుగానే కొంచెం డేర్ అండ్ డాష్ అనమాట. అంటే అంతకుముందు అన్న అమ్మాయి అయితే బాగా కరెక్ట్గా సరిపోయింది. ఈ అమ్మాయి ఎందుకు కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. చిన్ని క్యారెక్టర్కి అంతగా సెట్ అవ్వలేదేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ముందున్న కావ్య అయితే చాలా బాగుండేది ఈ క్యారెక్టర్కి, కానీ ఆ వాయిస్కి కూడా. ఈ అమ్మాయి ఇప్పుడు ఆ వాయిస్కి చెప్తున్నా కూడా యాక్టింగ్ చేస్తున్నా కూడా ఏదో డబ్బింగ్ ఎవరో పక్క నుండి చెప్తా ఉంటే ఈ అమ్మాయి మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయితే మొత్తం మీద మ్యాడీ బలం చూసుకొని వాళ్ళనైతే ఆకతాయిలనైతే చితగా బాధేస్తుంది. ఈలోపు ఈ స్వప్న ఏం చేస్తుందంటే ఈ మహిని మధుని కలపడం కోసం తన స్కూటీలో గాలి తీసేస్తుంది అనమాట. ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు కదా, ఇద్దరు ఒకే స్కూటీలో. అలా వెళ్లకుండా తను మ్యాడీతో పంపించాలన్నట్టుగా ఈ అమ్మాయి స్కూటీలో గాలి తీసేస్తుంది. ఆ సీన్ కాస్త లోహిత చూస్తుంది. ఏం చేస్తుంది ఈ పిల్ల, ఈ స్వప్న తన స్కూటీకి తానే గాలి తీసుకుంటుంది ఏంట్రా అన్నట్టు చూస్తూ ఉంటుంది. అయితే ఇంకా మధు వచ్చేసరికి ఏంటే ఏం చేస్తున్నావు అంటే గాలి లేదే, నేనైతే మా పిన్ని కొడుకుని రమ్మని చెప్పాను, నువ్వు ఎలా వెళ్తావో ఏమో భయంగా ఉంది అని అంటూ ఉంటే, సరే పోనీలే ఏదో ఒక్కరోజుకి ఆటోనో ఏదో ఒక దాంట్లో వెళ్తాను అంటే, లేదే చూసావు కదా ఇప్పుడే ఆకతాయిలు ఎలా చేశారో, వద్దే కొంచెం సేఫ్గా ఉండాలి, నువ్వు మ్యాడీతో వెళ్ళు అని అయితే చెప్తుందనమాట. మ్యాడీ ఏంటి తనకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ కండిషన్స్ ఉన్నాయి కదా, తిను జస్ట్ ఒక ఫ్రెండ్ లాగే చూస్తూ ఉన్నాడు మధు అనే క్యారెక్టర్ని. చిన్ని అని తెలియకుండానే ఒక ఫ్రెండ్ లాగా చూస్తున్నాడు. కానీ ఈ మధు మాత్రం తనని ప్రేమిస్తుంది, గాఢంగా ప్రేమిస్తుంది అనమాట. అయితే తన కండిషన్ చెప్పి నువ్వు వెనక్కి తిరిగి కూర్చోవాలి, ముందు ముందుకైతే తిరిగి కూర్చోకూడదు, నేను లిఫ్ట్ ఇవ్వను అంటాడు. సర్లే బాబు అని అంటుంది. అయితే ఇద్దరు అనమాట ఈ వెనక తిరిగి చిన్నిను ముందేమో ఈ మహి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక చిన్ని మహిని చూస్తూ ఉంటుందన్నమాట. తన మనసులో మహి మీద బోల్డంత ప్రేమ పెంచేసుకుంది. కానీ తనేమో చిన్నిని ప్రేమిస్తున్నానని చెప్తాడు. ఆ చిన్ని మధు అన్న విషయం తనకి తెలియదు, ఈవిడికి తెలియదు అనమాట. అయితే వెళ్తూ ఉంటారు. సడన్గా మ్యాడీ బైక్ ఆపు బైక్ ఆపు అని పెద్దంగా అరిచేస్తుంది. అరిచి ఏమైంది అని కంగారు పడి వెనక తిరిగి చూస్తే, ఏంటి మ్యాడీ నన్నేం వెనక్కి తిరిగి కూర్చొని పెట్టావు, నేను పడిపోయేలా ఉన్నాను, నా వల్ల కావడం లేదు అంటే, మరి ఇంకేం చేస్తాం, ఉన్న ఆప్షన్ అది ఒక్కటే కదా అని ఈ మా మ్యాడీ చెప్తే, నా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది, నా దగ్గర ఇంకొక ఐడియా ఉంది అని చెప్పని ముందు నీ జాకెట్ ఇవ్వు అన్నట్టు చెప్తుందనమాట. ఎందుకు అంటే ఇవ్వు చెప్తాను అని చెప్పని తన జాకెట్ని తీసుకొని మహిని తనకి దగ్గరగా వచ్చేలాగా ఆ జాకెట్తో ముడేసేస్తుంది అనమాట. ఏ మధు ఏం చేస్తున్నావు నువ్వు అని ఈ అడుగుతూ ఉంటే, ఈ మ్యాడీ అడుగుతూ ఉంటే, మరి ఏం చేయమంటావు బాబు, నీ ప్రిన్సిపల్స్ నువ్వు పక్కన పెట్టవు, అమ్మాయిలంటే త్రీ ఫీట్ దూరం మెయింటైన్ చేస్తావు, మరి నేను ఇప్పుడు పడిపోతాను, అందుకని నీ జాకెట్ ఇవ్వని చెప్పి గట్టిగా లాక్కుంటుంది దగ్గరికి. ఇక నవ్వు తను కూడా నవ్వుతూ చూస్తాడు, ఇంత తెలివి ఉందా నీకు, పడిపోతావా, ఏం కాదులే అన్నట్టు చెప్తూ ఉంటాడు అనమాట. మొత్తం మీద అయితే మహి విషయంలో మధు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. తను కూడా ఏమనుకుంటుంది అంటే తను కూడా ఇష్టపడుతున్నాడు, ప్రేమ ఇదంతా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. జస్ట్ తను ఒక క్లాస్మేట్ లాగా ఒక ఫ్రెండ్ లాగా అయితేనే చూస్తున్నాడు. చిన్ని అని తెలిసిన తర్వాత కథ వేరే ఉంటుందేమో కానీ ఇప్పటి వరకు అయితే మధు అనే అమ్మాయిని మాత్రం తను ఒక ఫ్రెండ్ లాగే, ఒక అందరి అమ్మాయిలతో పాటు అన్నట్టుగా అయితే చూస్తూ ఉన్నాడు. మరి చిన్నికి అంటే తను ఒక అబ్బాయి, త మహి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అంటే ఈ అమ్మాయికి తెలీదు చిన్నియే తనని ప్రేమిస్తున్న విషయం తెలిస్తే ఇంకా తను ప్రేమను త్యాగం చేసుకుంటుందా, అలాగే మధు చిన్ని ఒకరే అన్న విషయం ఈ మహికి తెలుస్తుందా అనేది మనం ఇక కమింగ్ ఎపిసోడ్లో చూడాల్సిందే. మొత్తం మీద అయితే ఇష్టం లేని ట్విస్ట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ముందు ఎంత బాగుండేదో ఈ సీరియల్, అటువంటిది కాస్త ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకొచ్చారు, ఆ అమ్మాయిని మార్చేశారు, మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెట్టారు. ముందు ముందైనా వీళ్ళిద్దరు స్టోరీ అయినా బాగుండి బాలరాజ్ సీన్స్ ఎక్కువ చూపించి అసలు అంటే మనం ముందున్న బాలరాజ్ కానీ వచ్చే వస్తే కథ ఏమన్నా ఇంట్రెస్టింగ్గా మారుతుందో లేదో చూడాలి. ఇప్పటి వరకు అయితే ఆల్మోస్ట్ అందరం ప్రోమోసే చూస్తున్నాం, స్టోరీ ఎవరు అయితే చూడడం లేదు. మరి మీరేమంటారు? మీరు కూడా ప్రోమోస్ చూస్తున్నారా, ఎపిసోడ్ మొత్తం చూస్తున్నారా? కామెంట్ చేయండి.